మన ప్రజలకు జవాబుదారీ ఉన్నాం, వాళ్ళకి ఇల్లు కట్టించాల్సిన అవసరం మనకుంది. నేను అందరితో రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు కావాల్సిన లిస్ట్ సంబంధించిన అంశం అది నేను ఈరోజు సాయంత్రం రేపటి వరకు క్లియర్ చేస్తా. ఇంకా చాలా కావాలా, ఈ కాంపిటీషన్ పద్ధతిలో కొంత స్టార్ట్ లేదు, అవి కూడా రిజాల్వ్ చేస్తా కంపల్సరీ. ఈ విషయాన్ని వార్ ఫుటింగ్ లో మీరు తీసుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతూ, నెక్స్ట్ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడేటప్పుడు వారం రోజుల్లో వారం రోజుల్లో ఖచ్చితంగా మరొకసారి రివ్యూ తీసుకొని బునాదులు అయిపోయి ఉండి అందరికి బిల్లులు ఇచ్చే విధంగా మీరు నాకు సహకారం చేస్తారని, చేయాలని చేయాలని నా తరఫున మీ అందరితో కోరుతా ఉన్నా. దయచేసి మీరు వేరే విషయాలు లేదా ఇంకా చిన్న చిన్న అవిశ్వాసం దొరికిపోకుండా ఏదైనా కారణాలు చూపించి ఈ కార్యక్రమాన్ని మీరు స్లోగా చేసే విధంగా ఉండకూడదు అన్న మాట మీ అందరికీ తెలియజేస్తూ, అట్ the same time రేపటి కోఆర్డినేట్ కావాలా, మీ ఎంపీడీఓతో కోఆర్డినేట్ కావాలా. ఎంపీడీఓ డైలీ మండల ప్రెసిడెంట్ రోజు ఫోన్ మాట్లాడుతున్నా, అయితేనైనా అయితేనైనా మండల ప్రెసిడెంట్ ఆ గ్రామకు సంబంధించినటువంటి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే, ఏదైనా భూమి కాడ ముఖేశ్వరి కాడ సమస్యలు ఉంటే మా నాయకత్వం ఉంది, అక్కడ వెళ్తారు, పరిష్కరిస్తారు. మీరు కూడా వారికి సహకారంగా ఉండి ఖచ్చితంగా మీరు మేము అందరం కలిసి పేదోనికి ఇల్లు నిర్మించడమే మనకు పరమావధిగా భావించి ఖచ్చితంగా మీరందరూ కూడా సహకారం ఇచ్చారని, సహకరిస్తారని కూడా ఆశిస్తా ఉన్నా. Thank you.
ఇప్పటివరకు ఇంకా ఆరు వందల ఎనభై లిస్ట్ రావాలి సార్. అయితే మన కోట మన జిల్లాకు సంబంధించి ఫుల్ఫిల్గా.